షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఎక్స్ వైఫ్ అంతే, ఆమె కూడా అంతే, టచ్ లేదు.
అది ఎక్స్ వైఫ్. తను కూడా ఇంటర్వ్యూ లేదు. అంటే ఎప్పుడైనా అనిపించిందా తనతో ఉండి ఉంటే ఇంకా బాగుండేది నాకని?
లేదు అస్సలు లేదు సార్.
ఎప్పుడు లేదు.
నేను సింగిల్గా ఉండి చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
నా చూసారు నా లైఫ్ స్టైల్.
హ్మ్.
నా వైఫ్కి కూడా ఎక్కడ కనెక్ట్ అయినంటే, నా ఇల్లు అసలు ఘోరంగా ఉండేది చెన్నైలో ఉన్నప్పుడు. నా ఫ్లాట్ ఒక ఒక వెయ్యి సిగరెట్ ప్యాకెట్లు ఉంటాయి, అవన్నీ దాటుకుంటూ రావాలి.
ఓకే. హ్మ్.
అక్కడ కూడా ఇదే ప్రాబ్లం, మేడ్ వస్తే తలుపు కొడితే బెల్ కొడితే నేను డే అంతా పడుకుంటాను, ఆమె వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో ఆమె కూడా monthly one day two డేసే వర్క్ ఉంటుంది.
హ్మ్.
ఒకసారి నా నాతో డేట్ చేస్తున్నప్పుడు నా ఇంటికి వచ్చిందనమాట.
హ్మ్.
నా ఇంటికి వచ్చి కింద కా కార్ నుంచి కాల్ చేసింది, నేను వచ్చాను పైకి వస్తున్నాను. నేను చెప్పాను మొత్తం గలీజ్గా ఉంటుంది చూసుకో అని చెప్పాను.
హ్మ్.
ఓకే అని చెప్పి వచ్చింది.
హ్మ్.
వచ్చి ఎంటర్ అయినప్పుడు మామూలు క్యాజువల్గా వచ్చేసింది లోపలికి.
హ్మ్.
మా ఫ్రెండ్స్ కూడా నీ ఇంటికి వస్తే ఇక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు అక్కడ ఒక అడుగు వేసి రావాలి రాబాయ్ అనేటోళ్ళు.
హ్మ్.
మామూలుగా వచ్చింది. ఏంది మామూలుగా వచ్చినావు, నీకు ఏమి అనిపించలేదా అంటే, చెప్పావు కదా గలీజ్గా ఉంటుంది, గలీజ్గానే ఉంది అన్నది.
హ్మ్.
సో అక్కడ నేను కనెక్ట్ అయ్యాను. ఓకే, కంపానియన్షిప్ నమ్మాను. అంటే నేను లవ్ నమ్మను. లవ్ అనేది నేను దానికి ఒక దానికి కూడా ఒక స్టోరీ ఉంది, మీకు కావాలంటే చెప్తాను అది.
హ్మ్.
సో నేను మా కంపానియన్షిప్ బాగుంటుందేమో అనుకున్నా.
హ్మ్.
ఓకే, నన్ను నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేసింది అనుకుని అక్కడ నేను ఇంప్రెస్ అవ్వడం జరిగింది.
ఏదో స్టోరీ చెప్పండి. ఆ!
నా స్టోరీ లవ్ స్టోరీయా.
హ్మ్.
నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు
కాదు కాదు. ఇప్పుడేదో అన్నారు. ఆహ్, కావాలంటే అది చెప్తాను ఓకే.
అదే ఆ స్టోరీయే నా లవ్ లవ్ స్టోరీ. నా లవ్ పైన నాకున్న అభిప్రాయం గురించి చెప్తాను మీకు.
హ్మ్.
నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు టెట్రాహెడ్రన్ జూనియర్ కాలేజ్ అని హిమాయత్ నగర్లో, అప్పుడు ఈ నారాయణ శ్రీ చైతన్య రాలేదు, అప్పుడు ఇవే Ratna, Tetrahedron, L F J C top college.
హ్మ్.
టెట్రాలో నేను కాలేజ్లో చదివాను, టెట్రాహెడ్రన్లో. నేను ఎంపీసీ చదువుతున్నప్పుడు బైపీసీలో ఉన్న ఒక నార్త్ ఇండియన్ అమ్మాయి, సింధీ అమ్మాయిని లవ్ చేసేవాడిని.
ఓకే.
అంటే వన్ సైడ్. నేను అంత అందంగా ఉండేవాడిని కాదు, రన్ బస్సులో వచ్చేవాడిని, వాళ్ళందరూ రిచ్. అలా దూరంగా నేను, అందరు రిచ్ కిడ్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, నేను middle class, lower middle class క్యా ఆ కేటగిరీలోకి వస్తా కాబట్టి నేను కొంచెం ఇన్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది, కొంచెం ఇన్సెక్యూర్గానే ఉండేవాడిని వాళ్ళతో.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను ఈ ఈ అమ్మ అలా అమ్మాయిని దూరం నుంచి చూస్తూ ఉండేనే, అమ్మాయిని నన్ను అనుకోకుండా ఎవరినో చూసినా నన్నే చూసిందని ఫీల్ అయ్యేవాడిని. రెగ్యులర్ రెగ్యులర్ తెలుగు సినిమా స్టైల్లో ఉండేది.
హ్మ్.
తర్వాత ఆ అమ్మాయి మాది కాలేజ్ అయిపోగానే ఆ అమ్మాయిని ఎలా అన్నా నేను సొంతం చేసుకోవాలంటే నేను ఏమైనా సాధించాలి అనే దగ్గర నుంచి పుట్టిందే క్రికెట్ కానీ సినిమా కానీ నా ఏదన్నా కూడా.
హ్మ్. ఓకే.
నేను పోర్కలం సినిమా స్టార్ట్ చేసే టైంకి అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, yes I'm doing a film now, నేను ఫిల్మ్ మేకర్ అవ్వబోతున్నాను, సో నాకు ఒక హోదా ఉంది ఆ అమ్మాయితో నేను మాట్లాడడానికని.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి కోసం సెర్చ్ చేస్తే అప్పుడు ఆర్కుట్ ఉండేది.
హ్మ్.
ఆర్కుట్లో ఆ అమ్మాయి ఐడి పట్టుకుని ఆ అమ్మాయితో చాట్ చేశాను.
హ్మ్.
అప్పుడు నేను అప్పుడు కొంచెం నేను మొత్తం రెడీ అయ్యి కొంచెం నీట్గా, అప్పుడు అప్పటికే కొంచెం హ్యాండ్సమ్గా రెడీ అయ్యాను, తయారయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి వచ్చాను కదా ఇంటర్మీడియట్ నుంచి కొంచెం పెద్ద. సో ఆ ఫోటోలు పంపించి ఆమెను ఇంప్రెస్ చేయడానికి రకరకాల నేను అప్పటి నుంచి ప్రేమిస్తున్నాను ఇలా చెప్పడం, సినిమా డైలాగులు అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
నేను సిన్సియర్గా లవ్ చేశాను, ఆ అమ్మాయి కోసమే ఇంత సాధించాను.
ఓకే.
అప్పుడు ఆ అమ్మాయి కూడా ఒక వన్ టూ మంత్స్లో ఆ అమ్మాయి కూడా నన్ను నాకు గుర్తు కూడా లేవు సీరియస్ చెప్పాలంటే. సో నేను మళ్ళీ నాకు ఒక హోదా నాకు నేను సంపాదించుకుంటున్నాను అనే స్టేజ్లో అప్పుడు ఆ అమ్మాయిని నేను ప్రపోజ్ చేయడం జరిగింది. అప్పటి వరకు ఏమనుకునేవాడిని అంటే అమ్మాయి నన్ను చూస్తుంది అనుకునేవాడిని, నన్ను చూసేది కాదు, నువ్వెవరో కూడా నాకు గుర్తులేదు అసలు.
హ్మ్.
నేను అమ్మాయికి నా బర్త్డే రోజు ఆ అమ్మాయికి స్పెషల్గా నేను మిల్కీ బార్ చాక్లెట్ ఇచ్చాను, పెద్ద థర్టీ ఫైవ్ రూపీస్ది, మిగతా వాళ్ళందరూ చిన్న చిన్నవి ఇచ్చాను.
హ్మ్.
అప్పుడు కూడా ఆమెకు అర్థం కాలేదు. అంటే ఫ్రెంచ్ క్లాస్ మా ఇద్దరిది సేమ్ క్లాస్ ఫ్రెంచ్ సబ్జెక్ట్లో, ఆమె బైపీసీ నాది ఎంపీసీ.
హ్మ్.
అయితే తర్వాత ఆమె కన్విన్స్ అయింది, నేను ఇంత సిన్సియర్ లవ్ చేస్తున్నావు, నువ్వు కూడా బాగున్నావు, నువ్వు కూడా ఒక స్టేజ్లో ఉన్నావు కాబట్టి మన ఇద్దరం లవ్ అని చెప్పి అట్లా లవ్ లవ్ చేసుకున్నాం. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ మేము మాట్లాడుకున్నాం ఫోన్లో, మాట్లాడుకుని ఇంకా పిల్లల పేర్లు కూడా పెట్టేసుకున్నాం.
హ్మ్.
అంత డీప్గా వెళ్ళిపోయాం మేము. ఓకే మన ఇంట్లో ఒప్పుకోకపోయినా కూడా ఏం లేదు, మీ ఇంట్లో ఫైవ్ థౌసండ్ తీసుకో, మా ఇంట్లో ఫైవ్ థౌసండ్ తీసుకుంటా, మనకు మిడిల్ క్లాస్ ఒక మ్యాట్ ఉంటే చాలు, మనకు ఒక కుండ ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు, అది అన్నీ అమ్మాయి చెప్పేది.
హ్మ్.
అంత డీప్ లవ్ చేసుకున్నాక మేము తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా తెలిసిపోయింది తెలుగు వండింది అదే అని చెప్పి వాళ్ళు సీరియస్ అయిపోయి ఇంకేంటంటే విషయం ఇద్దరం కలవాల, పర్సనల్ కలవాల.
ఓకే. ఓకే.
అయితే ఆ అమ్మాయి అక్కడ ఫైట్ చేసింది. తర్వాత మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ మాట్లాడుకున్నారు, అంతా ఓకే. మా ఫాదర్తో మాట్లాడారు కాంటాక్ట్ అయ్యి, ఆయన కూడా ఓకే మంచోడు మా అబ్బాయి అని చెప్పి చెప్పాడంట. తర్వాత ఈ అమ్మాయిలు మా ఫాదర్ని కూడా పర్సనల్ కలిసింది, కలిసి ఇట్లా అంటే ఓకే ఆల్ the best చేసుకోండి అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
తర్వాత నాది పోర్కలం షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో అవుతుంది సార్ ఓ షెడ్యూల్.
హ్మ్.
అప్పుడు హైదరాబాద్ వస్తున్నా నేను నేను హైదరాబాద్ వస్తున్నా మనం కలుద్దాం అనుకున్నాం. నేను హైదరాబాద్ వచ్చి నేను షూట్ చేస్తున్నా, స్ట్రాడా అని వన్ ట్వంటీ ఫీట్ క్రేన్ ఉంటుంది, దాంతో పెద్ద సీక్వెన్స్ షూట్ చేస్తున్నా.
హ్మ్.
ఆ టైంలో వాళ్ళ ఫాదర్తో వచ్చింది అమ్మాయి. వచ్చినప్పుడు అంతే ఉంది, నేను ఇంటర్లో చూసినప్పుడు ఎలా ఉందో అంతే ఉంది, సన్నగా ఉంది.
హ్మ్.
అసలు నాకు ఆ ఫీలింగ్ కలగలే అమ్మాయిని చూసినప్పుడు.
హ్మ్.
అయితే కూర్చొని మాట్లాడుతుంది, ఇంకా ఆ అమ్మాయి కూడా కొంచెం హెసిటేట్ చేస్తుంది, నన్ను కూడా చూసి సడన్గా సర్ప్రైజ్ అయినట్టుంది. కొంచెంసేపు మాట్లాడుతూ ఉండే కొద్దీ నేను చెప్పేసా ఓపెన్గా, నేను ఇది లవ్ అనుకున్నాను, నేను నీకోసం నీ నిన్ను సంపాదించుకోవడం కోసం, అంటే నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నిన్ను దక్కించుకోవడం కోసం నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను.
హ్మ్.
ఇది లవ్ కాదంటే అసలు లవ్వే లేదన్న అని నా ఫీలింగ్, లవ్ అనేదే లేదు ఈ ప్రపంచంలో అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
ఇది లవ్ కాదు, ఎందుకంటే నాకు ఆ ఫీలింగ్ కలగలేదు. లేదు నువ్వు నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందంటే చేసుకుంటాను, కానీ నాకైతే ఫీలింగ్ లేదు నీ మీద, నిజం కలగలేదు, maybe it was an infatuation, నాకైతే లవ్ లేదు అని ఓపెన్ చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి కూడా స్పోర్టివ్గా తీసుకుంది, అది కొంచెం అప్సెట్ అయింది కానీ ఆ అమ్మాయి కూడా అంది, నేను కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టు లేవు, చూస్తే నువ్వు అప్పుడు లావు ఉన్నావు బాగా ఇలా ఉన్నావు అని మేబీ ఆ కోపంలో చెప్పి ఉండొచ్చు ఏమని చెప్పి ఆమె కూడా చెప్పేసి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అదే మీ ఇద్దరం మెచ్యూర్గా విడిపోయాం. అదే అప్పుడు నేను రియలైజ్ అయ్యా లవ్ అనేది లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి కోసం నేను ఇక్కడ వరకు వచ్చి ఇంత షార్ట్ టైంలో ఎక్కువ పేరు సంపాదించాలి, హోదా సంపాదించాలి అనే ఒక రష్ ఇచ్చింది ఆ అమ్మాయి.
అవును.
అదే లవ్గా అన్నప్పుడు అక్కడ కండిషన్ వచ్చినప్పుడు అన్కండిషనల్ లవ్గా అన్నప్పుడు లవ్ అనేది లేదనిపించింది నాకు. సో అక్కడి నుంచి నేను లవ్ అనే కాన్సెప్ట్ని నమ్మలేదు.
అదే.
నా వైఫ్తో నేను కనెక్ట్ అయింది ఎక్కడంటే ఓన్లీ because of compatibility. ఆ అమ్మాయి నా ఇల్లుని నన్ను నాలాగా నన్ను యాక్సెప్ట్ చేసింది. అండ్ ఆ అమ్మాయి నాకు టోటల్ కాంట్రాస్ట్, చాలా హై హై ప్రొఫైల్లో పుట్టి పెరిగిన అమ్మాయి, చాలా హైజీనిక్ అమ్మాయి.
హ్మ్.
నేను మాస్గాడిని ఇట్లా అసలు ఏం పట్టించుకోను.
హ్మ్.
నా ఇంటికి దర్జాగా వచ్చింది, ఎక్కడ కూడా హెసిటేట్ చేయలేదు, ఫేస్లో నాకు ఎక్కడ ఏం కనిపించలేదు. అప్పుడు నేను డిసైడ్ అయ్యాను, ఓకే మ్యారేజ్ చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకుందామని. అప్పుడు నేను చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. ఈ అంటే ఇంట్లో ఉన్నప్పుడు తనతో ఎన్నో ఎన్నెళ్ళు కలిసి ఉన్నావు?
నేను ఫైవ్ ఇయర్స్లో సిక్స్ మంత్స్ కూడా కలిసిలేము మేము.
సో ఓకే, ఫైవ్ ఇయర్స్ తనతో ఉన్నావు, సిక్స్ మంత్స్ అయినా అట్లీస్ట్ ఉన్నావు కదా.
అంటే ఫిఫ్టీన్ డేస్
అంటే నీ bonding five five years but six months at least తను కలిసావు.
అవును.
ఆ సిక్స్ మంత్స్ టైంలో నీ లైఫ్ స్టైల్ ఎలా ఎలా ఉండేది? ఇలాగే నీట్నెస్ లేకుండానే ఉండేదా లేకపోతే?
లేదు, అప్పుడు మారిపోయింది. ఆమె వచ్చాక మొత్తం మారిపోయింది సిచ్యువేషన్స్.
హ్మ్. హ్మ్.
నీట్గా ఉండాలి, ఇవి ఉండాలని నేను ఇలాగే ఉన్నా కదా.
హ్మ్.
సో అవి అవి ఓకే, అవి వాటి కోసం విడిపోయే వరకు వెళ్ళే సీన్ అయితే లేదు.
హ్మ్.
ప్లస్ నాకు పర్సనల్ స్పేస్ కావాలి, నాకు రూమ్ ఉంటుంది, నా ఎడిటింగ్ సూట్ ఉంటుంది, నా నేను నా ఆలోచనలతో ఆ రూమ్లోనే ఎక్కువ గడుపుతాను.
హ్మ్. హ్మ్.
సో ఆమెతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేను ఎవ్రీ డే.
హ్మ్.
సో అది అదొక one of the main reasons. ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి పర్సనల్ with in four walls ఉండేవి.
అదే అదే okay okay yeah yeah okay. అంటే ఇప్పుడు సపోజ్ నా నేను నేనే వచ్చి రేపు పొద్దున వచ్చేసి మళ్ళీ కారు వేసుకొని వచ్చేసి, సరోజ్ నీ ఇల్లు నేనే, నీకెందుకులే నీ పన్ను చూసుకొని నేనే నీట్గా ఊడుస్తాను, తుడుస్తాను, నీట్గా పెడతాను అంటే ఒప్పుకుంటా ఒప్పుకోవా?
అసలు నన్ను పగలపూట నేను దొరకను సార్, నేను పడుకుని ఉంటా.
సరే ఓకే, రాత్రిపూట వచ్చి చేస్తా, ఒప్పుకుంటా ఒప్పుకో? అసలు నీట్గా నీ ఇల్లు నువ్వు గుర్తుపట్టలేనంత నీట్గా చేస్తానంటే
అంటే నేను టైం ఇవ్వలేను సార్. ఇప్పుడు సర్వెంట్ మేడ్కి కూడా టైం ఇవ్వలేక
నువ్వే నువ్వు టైం నీ పని నువ్వు చూసుకోరు సరోజ్, నువ్వు పైన కూర్చొని రాసుకో, నేను నీ ఇల్లు క్లీన్ చేసి నీట్గా పెడతా, ఒప్పుకుంటా ఒప్పుకోవా?
సార్. అట్లా అంటే నాకు ఆ టైం దొరకదు. అని మీరు మీరు అనడం అది కామెడీ, నేను చేస్తా అనడం
నేను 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 నా గురించి నీకు తెలియదు, నేను చేస్తాను.
నా లేదు, అది మీరు ఊరికే అంటున్నారు అను అనుకుంటున్నా.
లేదు నేను సీరియస్గా అంటున్నాను, ఒప్పుకుంటా ఒప్పుకో? సరే సరే నేను కాదు సమ్ ఎక్స్వైజెడ్,
మీ మీరే చేస్తానంటే నేనే క్లీన్ చేసేసుకుంటా మీ ముందే.
సరే నేను కాదు సమ్ ఎక్స్వైజెడ్ అంటాడు, ఒప్పుకోవచ్చు, ఒప్పుకుంటా ఒప్పుకో నీట్గా.
నేను టైం ఇవ్వలేను సార్.
టైం నువ్వేంది ఇచ్చేదంట, నువ్వు నీ పని నువ్వు చేసుకో అని నేనే అంటున్నాను కదా.
నా పని ఉండదు. నా పని ఏంటంటే ఏకాంతం, నాతో ఇంకో మనిషి ఉండకూడదు, ఇంకో శ్వాస నాతో ఉండకూడదు.
నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు వచ్చి చేస్తా అంట, అప్పుడు కూడా ఒప్పుకో? అంటే ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నాకు తెలుసుకుందాను.
అప్పుడే నా నాకేంటంటే ఇల్లు నీట్గా ఉండడం ఇష్టం లేకపోవడం కదా సార్.
అంటే ఇల్లు నీట్గా ఉండడమే నీకు ఇష్టం లేదా?
నేను ఆ టైం ఇవ్వలేను. ఇప్పుడు నా ఇల్లు నీట్ చేయడానికి వన్ వన్ అవర్ పడుతుంది,
అసలు నువ్వు బయటికి వెళ్ళావా ఇక్కడ నుంచి?
వెళ్ళను,
మొత్తం సంవత్సరం ఇక్కడ ఉంటావు, షూటింగ్కైనా వెళ్తావు కదా, రేపు రేపు షూటింగ్కి వెళ్తావు సరోజ్, రేపటి నుంచి ఒక పదిహేను రోజులు బయటికి వెళ్తావు, నేను వచ్చి నా పదిహేను రోజులు ఇలా నీకు ఇవ్వు నేను చేస్తా అంటా, ఒప్పుకుంటా ఒప్పుకో?
షూటింగ్కి వెళ్తాను. అవును సార్. నేను నాకు ఈ ఎవరికి ఇవ్వను మామూలుగా. మీ మీరు వేరు, నేను ఎవరికి ఇవ్వను.
నువ్వు అడ్డంగా మాట్లాడకు సరోజ్.
స్మార్ట్ కాదు, నేను ఎవరు ఎవరికి ఇవ్వను, నేను నమ్మను. నా హార్డ్ డిస్క్లు ఉంటాయి, నా నీ ఏ పిచ్చి రాతలు ఉంటాయి. నా
సరే ఓకే, నువ్వు సరదాగా సరోజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సరోజ్, ఒక గంట నా కోసం బయటికి వెళ్ళు, నువ్వు సరదాగా సిగరెట్ తాగుతూ అలా నువ్వు ఆలోచించుకుంటావు కదా, కథ ఆలోచించుకుంటూ అలా కాలనీ అంతా తిరుగు, ఒక గంట అర్ధ గంట టైం ఇవ్వని అంటాను, ఇస్తావా ఇవ్వా?
నువ్వు నువ్వు జెన్యూన్ ఆన్సర్ చెప్పు.
జెన్యున్ కాదు, నాకు అర్థం కావట్లే. ఇలా ఎవరు నన్ను అడగలా, అలాంటి ఆపర్చునిటీ నాకు రాదు.
నేను అడుగుతున్నాను.
మీ మీరైతే నేను ఒప్పుకోను.
సరే, నేను నా అసిస్టెంట్ పంపిస్తాను.
నేను ఒప్పుకోను. మీ అసిస్టెంట్ ఎందుకు, ఆయన ఎందుకు స్ట్రగుల్ అవ్వాలనుకుంటా?
అరే అంటే నువ్వు నా నీ ప్రాబ్లం నీ ఇల్లు నీట్గా ఉండడం నీకు ఇష్టం లేదా, లేకపోతే నువ్వు అలాగే ఉండడం ఇష్టం?
నా ఇల్లు నీట్గా అవ్వడానికి వెచ్చించాల్సిన టైం నా దగ్గర లేదు.
మళ్ళీ అదే అంటాడు, నువ్వు నువ్వు అసలు వెచ్చించకు, నువ్వు అసలు
ఇలాంటి ఆఫర్ నాకు రాలేదు సార్ ఇప్పటివరకు.
నేను ఇప్పుడు ఇస్తున్నాను. దానికి చెప్పు నిజం, నువ్వు నువ్వు జెన్యున్గా బయటపడు.
జెన్యున్గా ఎవరైనా ఎస్ అనే అంటారు సార్. నాకు ఎస్ అనడానికి మనసు ఒప్పట్లేదు. మీరు మీరు అనడం ఏంటి, మీరు రావడం ఏంటి?
సరే నువ్వు అన్నట్టు నేను రాను, ఇంకెవరినో పంపిస్తాను, మంచి చాలా పిల్లని పంపిస్తాను.
నేను మా ప్రమోద్ కూడా మొన్న వచ్చాడు, నా కో ప్రొడ్యూసరు, తను కూడా నీకు అసిస్టెంట్ పెడతాను, ఎంత నీట్ నువ్వు నీ పనిలో ఉండాలి అన్నాడు. లేదు.
సో ఇప్పుడు నాకు టాపిక్ డైవర్ట్ చేసుకుంటే తొందరగా ఫినిష్ చేసేసి నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా?
అదే నాకు ఆన్సర్ తెలియట్లేదు. మీ మీ మీరైతే ఒప్పుకోను నేను.
సరే వేరే అయితే ఒప్పుకుంటావు.
వేరే ఎవరన్నా చేస్తానంటే చేయమంటాను కదా సార్, పక్కన ఉండే.
అసలు అలాంటి అలాంటి పని ఇప్పటివరకు రాలేదు, అలాంటి అవకాశం
అలాంటి అవకాశం రాలేదు.
సరే నేను ఏదో రోజు వచ్చి చేస్తాను. ఓకే, ఆ టాపిక్ క్లోజ్ చేద్దాం.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.